Hi friends, welcome to Mahika Truths. September నెలలో పుట్టిన వారి మనస్తత్వం, వ్యక్తిత్వం, లక్షణాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పింది ప్రతిదీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వదు, కానీ మెజారిటీ ఆఫ్ the పీపుల్కి మాత్రం సెట్ అవుతుంది. ఈ సృష్టిలో ప్రతి వ్యక్తి ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిలోనూ ప్రత్యేక విషయాలు, లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా ఏ ఏ నెలలో జన్మించారో దాని ఆధారంగా ఈ విషయాలను అర్థం చేసుకోవడం సులభమవుతుంది. ఈ వీడియోలో సెప్టెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషుల మనస్తత్వం, వ్యక్తిత్వం, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు మంచి ఆకర్షణీయంగా, చురుకుగా ఉంటారు. వీరు ఏ పని అయినా చాలా సహనంతో చేస్తారు. అలాగే ఎదుటివారు ఏం చెప్పినా సావధానంగా వింటారు. వీరు విశాలమైన మనసు కలిగి ఉంటారు. వీరు కృషిని నమ్ముకుంటారు. ఇతరుల అభిప్రాయాలకు, నమ్మకాలకు, ఎంపికలకు బాగా ప్రాధాన్యత ఇస్తారు. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచన రావడమే తడవు, వెంటనే అమలు చేసేస్తారు. ఈ వ్యక్తులు చాలా సృజనాత్మకంగా ఉంటారు. ఏదైనా పనిని సంపూర్ణ పరిపూర్ణతతో చేయడానికి ఇష్టపడతారు. తెలివితేటలు, మనస్తత్వం, జీవితం. వీరు మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. సొంత ఆలోచనలనే పాటిస్తారు. ఆలోచనలను, పనులను వెంటనే కార్యరూపంలో ఉంచుతారు. వీరిలో ఎక్కువ మంది లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. సొంత నియమాలు, సొంత పనులకు ప్రాముఖ్యతనిస్తారు. తమ వ్యక్తిత్వాన్ని, అలవాట్లను ఎవరి కోసమో అస్సలు మార్చుకోరు. ఎవరైనా ఏదైనా విషయంలో అబద్ధం చెబితే దాన్ని నిరూపించేందుకు వారితో వాదనకు దిగుతారు. వీరు ఎల్లప్పుడూ ఎలాంటి పరిస్థితిలో అయినా నిజం చెప్పేందుకే ప్రయత్నిస్తారు. సొంత ఆలోచనల ఆధారంగా పనులు చేస్తారు. వీరు కేవలం రియాలిటీని మాత్రమే నమ్మడానికి ఇష్టపడతారు. ఫాంటసీలను విశ్వసించరు. వీరికి చదవడం అంటే చాలా ఇష్టం. వీరు ఎక్కడికి వెళ్ళినా వారితో పాటు ఖచ్చితంగా పుస్తకాలను మోసుకెళ్తారు. బలహీనత, త్వరగా విసుగు చెందుతారు. వీరు ఎక్కువగా సాహసోపేతంగా మరియు ఉత్సాహవంతులుగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు తలెత్తుతాయి. భావోద్వేగాలు బయటకు కరుకుగా కనిపించిన వీరి సున్నితమైన మనస్తత్వం, పరిస్థితులు, వాతావరణం వీరిని ఎన్నో మానసిక ఇబ్బందులకు గురిచేస్తాయి. ఇతరుల ప్రవర్తన, పరిస్థితుల వల్ల మానసికంగా గాయపడే అవకాశాలు చాలా ఎక్కువ. వీరు ఏవైనా పొరపాట్లు చేస్తే వాటిని సరిదిద్దుకునేందుకు తీవ్రంగా ఆలోచిస్తారు. అలాగే ఏవైనా ఫలితాల గురించి వీరు అందరికంటే ఎక్కువగా ఆందోళన చెందుతారు. చాలా త్వరగా కోపం వస్తుంది. వారు తమ కోపాన్ని అణుచుకోకుండా వెంటనే వ్యక్తం చేస్తారు. ఏదైనా సరే నేర్చుకోవాలనే తపనతో పాటు కష్టపడి పనిచేస్తారు. వీరు ఎంత కోపంగా ఉన్నా, కఠినంగా ఉన్నా చెడ్డ పదాలను మాత్రం ఉపయోగించరు. వీరి మర్యాదపూర్వక స్వభావంతో ఇతరులను ఏ విషయంలో అయినా సులభంగా ఒప్పించగలరు. అంతేకాదు, వీరు చాలా ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. ప్రేమ, స్నేహం, సహాయం. వీరి బాల్య జీవితం యవ్వనం కష్టాలు, శ్రమతో గడుస్తుంది. మంచి ఆలోచన విధానం కలిగి ఉంటారు. అందరితో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తారు. ప్రతి ఒక్కరు వారితో స్నేహం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇతరుల పట్ల ఎంతో ప్రేమగా వ్యవహరిస్తారు. వారిలాంటి ప్రేమించగల వ్యక్తి దొరికితే వారికంటే మంచి జోడి మరొకటి ఉండదు. ఈ వ్యక్తుల వైవాహిక జీవితం చాలా చక్కగా సాగుతుంది.
వీరు ఎవరికైనా ఏదైనా సహాయం అవసరమైతే వారికి సహాయం అంది అందించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరు ఇతరులను బాధ పెట్టాలని ఎప్పటికీ అనుకోరు. మోసం, అసూయ, గొడవలు, చెడు అలవాట్లు, చెడు స్నేహాలను దగ్గరకు రానివ్వకుండా చూసుకుంటే లైఫ్లో బాగా సక్సెస్ అవుతారు. ఇష్టమైనవి. వీరు ఆహారానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. అయితే ఏదైనా ఆహారం రుచికరంగా లేకపోతే అలాంటి ఆహారాన్ని వేస్ట్ చేయడాన్ని మాత్రం ఇష్టపడరు. వీరిని ఆకట్టుకోవాలంటే రుచికరమైన దాన్ని తయారు చేసి వారికి వడ్డించండి, అంతే, వారు మిమ్మల్ని సులభంగా ఇష్టపడతారు. వీరు లాంగ్ డ్రైవ్ను బాగా ఇష్టపడతారు. ఎందుకంటే వీరు ఎల్లప్పుడూ కొత్త ప్రదేశాలను అన్వేషించడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి. కష్టాలు. వీరికి ఆర్థిక మరియు మానసిక కష్టాలు. కెరీర్ పరంగా చేసే పని స్పష్టత, ఆర్థిక పరిస్థితి. వీరు తమ లక్ష్య లక్ష్యాలను సాధించడానికి చాలా కష్టపడి పనిచేస్తారు. ప్రయత్నంలో విజయం సాధించేందుకు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. పాఠశాల విద్య, ఉన్నత విద్యలో బాగా రాణిస్తారు. మిగిలిన విద్యార్థుల కన్నా వీరు భిన్నంగా ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు మంచి లాయర్లు, మంచి వ్యక్తులుగా గుర్తింపబడతారు. వ్యక్తులు అద్భుతమైన గాయకులు, రచయితలు, సంపాదకులు, శాస్త్రవేత్తలు. ఈ వ్యక్తులు media research, police, computer programming, medical, tele television మొదలైన రంగాలలో మెరుగ్గా పనిచేస్తారు. ఈ వ్యక్తులు కళారంగంలో కూడా మంచి పేరు సంపాదించగలరు. మిగిలిన వారికన్నా ఎక్కువ కాలం జీవించే అవకాశాలు ఉన్నాయని ఓ అధ్యయనం పేర్కొంది. దీని వెనుక శాస్త్రీయ కారణం ఏమిటంటే ఈ కాలంలో జన్మించిన పిల్లలు సీజనల్ వ్యాధులు, అంటువ్యాధులు, అలర్జీలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నప్పటికీ వారు రోగనిరోధక శక్తిని పెంచుతారు. అందుకే ఎక్కువ కాలం జీవిస్తారు. అలాగే సెప్టెంబర్ నెలలో జన్మించిన వారికి అదృష్ట సంఖ్య నాలుగు, పదహారు, పదిహేడు, ముప్పై. సెప్టెంబర్ నెలలో జన్మించిన వారి అదృష్ట రత్నం అంటే లక్కీ స్టోన్స్ గ్రీన్ కలర్ మరియు డైమండ్ ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారి ఆరోగ్యం. వీరు ఊపిరితిత్తులు, భుజాలు, చేతులు, చర్మ వ్యాధులకు సంబంధించిన సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళ ఆర్థిక పరిస్థితి పర్వాలేదు. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారికి కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ మరియు తెలుపు రంగు దుస్తులు. ఈ నెలలో పుట్టిన వారికి కలిసొచ్చే వారం బుధవారం మరియు శనివారం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.